హాయ్ అండి, మా అమ్మ స్టైల్లో సుగుంటలు ఎలా చేసుకోవాలో మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే శనగబ్యాళ్ళని ఏర్పించేసుకొని ఒక కుక్కర్లోకి తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని 3 విజిల్స్ అయితే రానివ్వాలండి. చూడండి, పప్పు అనేది 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా మెత్తగా ఉడుకుతుంది. తర్వాత వచ్చేసి రోట్లేకి కొంచెం పప్పు ఇంకా అలానే స్వీట్కి తగిన విధంగా బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలి. ఇంకా దీంట్లో వచ్చేసి 4 ఇలాచీని కూడా ఇట్లా కచ్చా పచ్చిగా దంచేసి వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెలోకి ఇట్లా కొంచెం మైదా, ఇంకా అలానే కొంచెం దోశ పిండి, ఇంకా దీంట్లో కొంచెం చక్కెర, ఇంకా కొంచెం పసుపు కూడా వేసేసి ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణ ముద్దల్ని ఈ మైదా పిండిలో అట్లా ముంచి ఆయిల్లో వేసేసుకోవాలండి. చూడండి, ఇట్లా ఆయిల్ వేసిన వెంటనే గెంటెతో కలపకుండా అవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనము రెండు వైపులా మంచిగా డీప్ ఫ్రై చేసేసుకొని ఇట్లా పక్కకు తీసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే సుగీలు అయితే రెడీ అయిపోతాయండి. టేస్ట్ మటుకు చాలా మంచిగా వచ్చాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.